హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇంకా ఏంటో ఈవిడ వరుస వీడియోస్ పెట్టేస్తుంది అనుకుంటున్నారు కదండి. కొంచెం టైం దొరికినా పెడుతుంటాను. సో ఈ మధ్య అంత ఇంట్లో పనులు చేసుకుంటున్నాను కాబట్టి వీడియోస్ కూడా షూట్ చేసుకొని పెడుతున్నాను. సో ఆల్రెడీ క్లీనింగ్ వీడియోస్ అయితే పెట్టాను. కొంచెం లెంత్ ఎక్కువైంది, కానీ వాటిని ఇంకా 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఇంకేం పెడతామని చెప్పేసి పెద్ద వీడియోస్ అయినా పెట్టేశాను. ఇంకా వీలు కుదిరితే చూడండి, సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే తమ్నైల్ చూసే ఉంటారు ఈరోజు వీడియో ఏంటి అనేది. ఆల్రెడీ అంటే షాపింగ్ వీడియో కదండి. సో షాపింగ్ ఎలా చేసాము ఈ సంక్రాంతి పండగకి ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బయలుదేరుతున్నాను. అయితే యాక్చువల్గా ఈ సంవత్సరం ఏంటంటే 2 టైమ్స్ షాపింగ్ అయిపోయింది. 2 టైమ్స్ ఎలా చేసామనేది కూడా ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే పెద్దగా ఎక్కువేమీ కాదు, సో చిన్న చిన్న బిట్సే కాబట్టి ఇంకా టోటల్గా ఒకే వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే క్రిస్మస్ రోజు పిల్లలకి బ్రేకు 4 to 6 ఇచ్చారండి. ఆ టైంలోనే వెళ్ళి మొత్తం షాపింగ్ కంప్లీట్ చేసేయచ్చు కదా అని ప్లాన్ చేసుకొని కరెక్ట్గా 4 o'clockకి స్కూల్ దగ్గర ఉంటే 5 o'clockకి విజయనగరంలో ఉండొచ్చు అని చెప్పి, ఎందుకంటే తగరపువలస నుంచి విజయనగరం దగ్గర కదా, అటు మళ్ళీ వైజాగ్ వెళ్ళామంటే చాలా ట్రాఫిక్ ఇరుక్కుపోతాము, పిల్లల్ని మళ్ళీ స్కూల్కి దింపలేమని చెప్పేసి ఇటు విజయనగరం వెళ్ళిపోయాము. ఎక్కువ మాకు అదే ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. సో జర్నీకి ఇబ్బంది ఉండదన్నమాట. అదేవిధంగా వచ్చాం కానీ పిల్లల షాపింగ్ మాత్రమే కుదిరింది ఈసారి. 6 వరకు షాపింగ్ అయింది. అంటే ఒక గంట షాపింగ్ చేసాము. తర్వాత బిల్లుకి ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే క్రిస్మస్ రోజు క్రౌడ్ మామూలుగా లేదు, చాలా ఎక్కువ ఉన్నాయండి షాప్స్ మాత్రం అస్సలు ఖాళీ లేదు. మెట్లు మొత్తం మెట్ల పైన కూడా జనాలు కూర్చొని ఉన్నారు, అంత రద్దీగా ఉంది. సో అమ్మవారు పైడితల్లి అమ్మవారు అదే గుడి అనమాట. సో సిఎంఆర్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా చాలా రద్దీగా ఉందని చెప్పాను కదండి. అసలు ఈరోజు మొత్తం టౌన్ అంతా రద్దీగా ఉంది. ఎందుకంటే ఎంతో కొంత షాపింగ్ ముందు చేసుకుందాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ క్రిస్మస్ రోజే ప్లాన్ చేసుకుంటారు. అంత బాగా కుదురుద్ది. పిల్లలకి సెలవులు ఉంటాయి, వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇంకా జెంట్స్ కానీ అందరికీ సెలవు కుదురుతుంది కాబట్టి ఈరోజు ఎక్కువ బాగా రద్దీగా ఉన్నాయండి. అందుకనే బిల్లు దగ్గర చాలా ఎక్కువ టైం పట్టేసింది మాకు. సో ఇంకా మళ్ళీ అందరికీ షాపింగ్ చేస్తే పిల్లల్ని మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ మరుసటి రోజు దింపాలి, ఇదంతా కూడా టైం వేస్ట్ అని చెప్పేసి ముందు పిల్లలకైతే సెలెక్ట్ చేసేసి పిల్లల్ని స్కూల్లో దించేసాము. ఇంకా ఆ రోజైతే మరి ఇంకా షాపింగ్ మరి కంప్లీట్ చేయలేకపోయామన్నమాట. ఇగో ముందుగా పిల్లలకైతే జీన్ ప్యాంట్స్, కొన్ని టాప్స్, ఇంకా నైట్ డ్రెస్సులు మొత్తం టోటల్గా వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళవి తీసుకుంటేనే బెస్ట్ అండి. ఇంకా ప్రజెంట్ అయితే అంత ఫ్యాషన్ అంటున్నారు పిల్లలు. అప్పుడు మనమైతే ఇంకా అమ్మా నాన్న ఏ డ్రెస్ తెస్తే అదే హ్యాపీగా వేసుకుండేవాళ్ళం కదా. ఇప్పుడు అది లేదు, ఇంకా అస్సలు మన టేస్ట్లే వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో అందుకనే పిల్లలు ఉండి వాళ్ళకి నచ్చిన వాళ్ళు కొనుక్కోవడం బెటర్. నాకు ఇంకా పెద్ద తలనొప్పి వదిలేస్తుంది అని చెప్పేసి వాళ్ళకైతే సెలెక్ట్ చేస్తాను. ఈ టాప్ ఒకటి తీసుకున్నాను. ఆ టాప్ పైకి ఇంకా జీన్ ప్యాంట్స్, ఈ విధంగా ఒక 3 డ్రెస్సులు తీసేసుకున్నాను. నెక్స్ట్ బాబుకి కూడా అంతే సేమ్. ఇంకా బిల్లు దగ్గర అయితే లైనేనండి, చాలా టైం పట్టేసింది. ఇంకా షాపింగ్ అయితే వాళ్ళు కంప్లీట్ చేసేసిన తర్వాత వాళ్ళ స్కూల్లో దించేశాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి మంచిగా. పిల్లలైతే ఒకటే డ్యాన్స్లు. ఆ రోజు స్కూల్కి వెళ్ళేసరికి పిల్లల్ని అలా చూస్తూ ఉండిపోయాను. అంటే అందరి పిల్లల్ని అనమాట, గ్రూప్ వైడ్ డ్యాన్సులు అవి చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్ 31 అండి. ఈలోపు ఇల్లు క్లీనింగ్లు కూడా కంప్లీట్ చేశాను. క్రిస్మస్ తర్వాత డిసెంబర్ 31 లోపు కంప్లీట్ చేసేసి డిసెంబర్ 31 రోజు కూడా మళ్ళీ షాపింగ్ వచ్చేసాను. అది మళ్ళీ అదే విజయనగరం వచ్చాను కానీ సిఎంఆర్కి వెళ్ళలేదు. ఎందుకో సిఎంఆర్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. అందుకని చెప్పేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాలనుకోని, సరే ఇంకా ఒకసారి చెన్నై షాపింగ్ మాల్కి వెళ్దామని చెప్పేసి చెన్నై షాపింగ్ మాల్కి వచ్చామండి. నాకైతే అస్సలు ఏం నచ్చలేదు ఈ సంవత్సరం, ఎందుకో అస్సలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఏది చూసినా పాత మోడల్గా, లేకపోతే ఇంకా క్లాత్స్ అవి చాలా థిక్గా, ఇంకా అసలు ఏం ఎంత కాస్ట్ అనిపించినా కూడా ఈ చీర బాగుంది, భలే అందంగా ఉంది అనే ఫీలింగ్ అనిపించలేదు. అందుకే నేను ఇంకా ఈ చెన్నై షాపింగ్ మాల్ అయితే తీసుకోలేదు. కానీ ఒక 15,000 బిల్ అయింది. ఎందుకంటే కిడ్స్ వేరు, జెంట్స్కి మొత్తం ఇక్కడ అయిపోయింది. శారీస్ నచ్చలేదు. శారీస్ కూడా 1000 బిలో అన్నీ బాగానే ఉన్నాయి. 2000 అబవ్ అనేవి బాగాలేవు. కొన్ని పీస్ బాగుంటే కలర్ బాగాలేదు, కలరు పీసు రెండు బాగానే ఉంటే ఇంకా అంచు బాగాలేదు, ఈ విధంగా అనమాట. ఇంకా అసలు ఏమో నాకేం నచ్చలేదనమాట. సో నచ్చలేదు కదా, ఇంకా నచ్చనప్పుడు ఇంకా మనం వేలకు వేలు పెట్టినప్పుడు కొంచెమైనా నచ్చినట్టు మనసుకు నచ్చింది తీసుకొని వెళ్తే బాగుంటుంది కదా అనిపించింది. ఈ శారీ అయితే భలే నచ్చిందండి. కానీ ఇది 3000 కానీ అంత కాస్టా అనిపిస్తుంది. అంటే ఏదో కాటన్ శారీ కట్టుకున్నట్టు ఉంటుంది, ప్యూర్ కాటన్ అనమాట. సో ఇంకా అంత అలాంటి శారీకి 3000 పెట్టడం ఎందుకబ్బా అనిపించి పక్కన పెట్టేశాను. అన్నీ అలాగే అనిపించింది. అయితే ఇది మాత్రం బాగా నచ్చిందండి. మా ఆడపడుచు తీసుకోవాలనుకున్నాను, కానీ ఇంత పెద్ద అంచు, కొంచెం అంచు ఏమో డిఫరెంట్గా ఉంది, తనకు నచ్చిద్దో నచ్చదో అని చెప్పేసి చాలా వరకు చూసి తనకి వీడియో కాల్ చేసి ఇంకా ఏమో ఫైనల్ తనైతే ఏది నీకు నచ్చితే అది తీసుకో అనింది. కానీ ఎందుకో అంచు దగ్గర సాటిస్ఫై అవ్వలేకపోయాను. డిజైను ఇంకా క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది, డిజైన్ కూడా భలే బాగుంది కదా చూడండి, అసలు మంచిగా డీసెంట్గా అనిపించింది అనమాట. కానీ ఒక అంచు దగ్గర కాంప్రమైజ్ అవ్వలేకపోయినా, నాకు నచ్చలేదు.
చాలాసేపు ఆలోచించాను ఇంకా తీసుకుందామని చెప్పేసి, కానీ తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే బాగానే ఉంది, కానీ ఇంకా క్లాత్ వచ్చేసి అంత స్మూత్ కాదేమో అనిపించింది. నెక్స్ట్ ఉన్నాయి ఈ కలర్స్ ఉన్నాయి కదా. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ చెన్నై షాపింగ్ మాల్లో ఇదే ఈ క్లాత్ సరే ఓకే, కానీ కలర్స్ వేరేవి తీసుకురండి అంటే కలర్స్ అస్సలు లేవంట. ఒక్కొక్క పీసు ఈ సంవత్సరం అన్ని షాపులు అంతేనండి. ఒక పీసు ఒక మోడల్లోనే వచ్చాయి, ఇంకా మీరు బల్క్లో అడిగితే ఇవ్వలేము అలా చెప్పారనమాట. ఇంతకుముందు ఏంటంటే మనకి ఒక అంచు కానీ ఒక పీస్ కానీ నచ్చింది, ఒక క్లాత్ కానీ నచ్చింది అనుకోండి, సేమ్ ఇంకా కలర్ మార్చండి అంటే అన్ని కలర్స్ తెచ్చి పడేసేవారు కదా. ఈ సంవత్సరం అస్సలు అలా తేలేకపోయారు. అందుకే ఇంకా అక్కడ కొన్ని కలర్స్ నచ్చినా కూడా, అంటే కలర్స్ మార్చేసి ఈ సారీ తీసేసుకుందాం అనుకున్నా కూడా కలర్స్ లేకపోవడం వల్ల తీసుకోలేకపోయాను. సో కిడ్స్ వేర్ మాత్రం, కిడ్స్ అంటే పిల్లలకు మాత్రం మంచిగా భలే ఉన్నాయి. టోటల్గా అసలు మంచి మంచి ఫ్రాక్స్, మంచి మంచి డిజైన్స్లో ప్రతి షాప్లో ఉన్నాయండి. ఈ సంవత్సరం ఏంటంటే మేము 4-5 షాపులకు వెళ్ళాము. వెళ్ళి ఇంకా చాలా చిరాకు వచ్చేసింది ఈ సంవత్సరం. ఎందుకంటే ప్రతి సంవత్సరం సాయంత్రం వచ్చి ఒక 2 అవర్స్లో మంచిగా షాపింగ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళమి. ఏంటో ఈ సంవత్సరం అంతా అసలు టైం అంతా వేస్ట్ అయిపోయింది. కానీ ఫైనల్గా అసలు శారీస్ అయితే నేను మంచిగా తీసుకోలేదు. సో ఇంక అందరికీ తీసి పెట్టేశానులేండి. ఇంకా ఫైనల్గా చెప్పాను కదా, చెన్నై షాపింగ్ మాల్ అయితే 15,000 వరకు బిల్ అయింది. మొత్తం బిల్లు పే చేసేసి, ఏంటంటే ఈ సంవత్సరం బిల్లు పే చేసిన దగ్గర కూడా గిఫ్ట్ ఆఫర్స్ పెట్టారు. కానీ ఎక్కడా కూడా మేము గిఫ్ట్స్ వద్దు, మైనస్ చేసేయమని చెప్పాము. అమౌంట్స్ మైనస్ చేసేసారు. లాస్ట్ మొన్న క్రిస్మస్ రోజు పిల్లల బిల్లు దగ్గర కూడా మైనస్ చేయమంటే చేసేసారు. ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్లో కూడా మైనస్ చేసేసారు. ఇంకా ప్రతి దగ్గర అంతే. సో ఫైనల్గా నేను ఏ ఏ శారీస్ తీసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తానులేండి. సో ఇక్కడైతే అంటే కొంచెం అదే జెంట్స్వి కిడ్స్వే తీసుకున్నాను కదా, ఒక్కసారి కూడా తీసుకోలేదండి. ఇంకా ఎలా అయినా తీసుకోవాలనుకున్నాను కానీ మరి నాకు నచ్చలేదు. సో ఇక్కడైతే బిల్లు పే చేసేసి వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్స్ తీసుకొని మళ్ళీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాలనుకొని వల్లి కలెక్షన్స్కి వచ్చాము. ఎందుకంటే వల్లి కలెక్షన్స్లో చూసుకొని మళ్ళీ సౌత్ ఇండియాకి వెళ్దామని. అయితే ఇక్కడ మాత్రం బాగున్నాయి. ఒక 5 శారీస్ తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్టార్టింగ్ వెళ్ళిన వెంటనే ఒక 3500 రూపీస్ బిల్లు పే చేస్తే ఒక శారీ గిఫ్ట్గా ఇస్తాము, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నారు. సో ఇంకా మనం మంచిగా ఏదైనా డైలీ వేర్ సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నాకు ఇక్కడ క్లాత్స్ కూడా బాగానే నచ్చాయి. ఇంకా మంచిగా కలర్స్ బాగున్నాయి, ఒక డిఫరెంట్గా ఒక కొత్త మోడల్గా అనిపించాయి. కానీ కొన్ని తీసుకున్నాను కానీ ఇంకా ఒక 5 శారీస్ అయితే తీసుకున్నాను. నేనైతే ఇంకా 5 శారీస్ తీసుకున్న తర్వాత అప్పుడు అసలు ఎక్కడ శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫ్రీ శారీస్ మీరు ఎక్కడ ఇస్తారని అడిగాను. అడిగితే ఆ ఫ్రీ శారీస్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టారండి. అవి నాకు తెలిసి అసలు అక్కడైతే ఏం బాగాలేవు అవి. అనవసరంగా నేను అమౌంట్ పెట్టి ఇక్కడ ఎన్ని సెలెక్ట్ చేసేస్తున్నానని చెప్పేసి 5 శారీస్లో ఒక శారీ వదిలేసి వచ్చేసాను. వచ్చేసి మిగిలిన 4 శారీస్ పట్టుకొని వచ్చేసాను. ఫ్రీ శారీ కూడా ఇప్పుడు చూపిస్తాను. సో ఫైనల్గా కిడ్స్ వేర్ తీసేసాను. ఇంకా సౌత్ ఇండియాలో కొన్ని తీసాను. నెక్స్ట్ చెన్నైలో షాపింగ్ మాల్లో కొన్ని తీసాను. ఇది వల్లి కలెక్షన్లో తీసిన శారీ బాగుంది, ఇది కూడా సూపర్గా అనిపించింది. అన్నీ కొంచెం బాగానే ఉన్నాయండి. కాకపోతే అక్కడ ఫ్రీ శారీలు నాకు నచ్చక ఇంకా అవి ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా సౌత్ ఇండియాకి చేంజ్ అయిపోయాను. సో ఇదేమో మా ఆడపడుచు తీసుకున్నాను. ఇది కూడా వల్లి కలెక్షన్స్లోనే తీసుకున్నాను. ఆరెంజ్ కలరు పైట చెంగు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ కూడా ఆరెంజ్ కలరే వచ్చింది. నేనైతే ఇంకా ఏ కలర్ తనకు తీసుకెళ్ళాలనుకున్నానో అదే కలర్లో తీసుకెళ్ళాను. తన దగ్గర ఈ ఆరెంజ్ బార్డర్ వచ్చింది కూడా లేదు. ఇంకా సరే ఇంకా అలా తీసేసుకుందామని చెప్పేసి తీసేసుకున్నాను. ఇంకా నేనైతే ఓ 2000 శారీ తీసుకున్నాను. కానీ వీళ్ళైతే ఇంకా ఆ గిఫ్ట్ ఆ ఫ్రీ శారీస్ ఎప్పుడైతే చూపించారో ఇంత కాస్ట్ శారీ ఇంకెందుకు అని చెప్పి ఎందుకో నాకు నచ్చలేదు. సరే అని ఇంక పక్కన పెట్టేశాను. 2 ఫ్రీ శారీస్ ఎంచుకున్నాను 8000 బిల్ అయ్యేసరికి. సరే ఇంకా శారీ బిల్లు పే చేసేటప్పుడు 2000 రూపీస్ శారీ పక్కన పెట్టేసి 1000 రూపీస్ శారీ కొనుక్కున్నాను. ఒక్కటి చాలులే ఇంక ఈ పండగకి నేను మరి ఇంక తీసుకోనని చెప్పేసి. అప్పుడు ఒక ఫ్రీ శారీ కూడా పోయింది. ఒక ఫ్రీ శారీనే తీసుకొని వచ్చాను. అయితే నేను అక్కడ అంటే మరింకేం లేదు, వాళ్ళకి నేను ఫ్రీ శారీస్ తీసుకోను, బిల్లు కట్ చేసేయండి అన్నాను. కానీ వాళ్ళు ఇంకా అలా కట్ చేయము, ఖచ్చితంగా శారీ తీసుకోవాల్సిందే అంటే ఈ ఎల్లో కలర్ శారీ తీసుకున్నానండి. ఇంకాస్త చిరాకు వచ్చింది. మొత్తం అంటే బిల్లు మైనస్ చేయమంటే చేయట్లేదు, డైలీ వేర్ శారీస్ అయినా సెలెక్ట్ చేసుకుంటాం ఫ్రీగా అంటే అలా యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఒక శారీ విడిచిపెట్టేసి వచ్చేసరికి ఇంకా 500 అమౌంట్ తగ్గిపోయింది 2 శారీస్ ఫ్రీగా రావడం కోసం. నేను అక్కడ 500 రూపీస్లో ఒకటి ఏదైనా కిడ్స్ కానీ డైలీ వేర్ శారీ కానీ తీసుకొని ఉండుంటే మళ్ళీ 2 ఫ్రీ శారీస్ వచ్చి ఉండును. ఇంకా సరే ఇంకా ఇవేం చేసుకుంటానులే అని చెప్పేసి విడిచిపెట్టేసి వచ్చేసాను. కానీ బాగానే ఉందిలేండి. కొన్ని అయితే అస్సలు బాగాలేవు. నేను ఇంకా అందులో కొన్ని ఒకటి సెలెక్ట్ చేశాను అనమాట. ఇంక ఇది ఎలా ఉంటుందో చూడాలి. ఒకటి ఫ్రీ శారీ అది ఎల్లో కలర్ ఫ్రీ శారీ, ఇదేమో 1000 రూపీస్ తీసుకున్నానని చెప్పాను కదా, ఈ ఒక్కటే 1000కి తీసుకున్నానండి. పీస్ అయితే బాగానే ఉంది మంచిగా. ఇంకా కానీ నాకున్నది ఏంటంటే కలర్స్ మర్చిపోతాను. ఇంటి దగ్గర ఏ ఏ కలర్ శారీస్ ఉన్నాయో గుర్తు పెట్టుకోకుండా వెళ్ళిపోయి ఏదో ఒక శారీ తెచ్చేసుకుంటాను. ఇంటికి వచ్చాక ఈ కలర్ శారీస్ ఉన్నాయి కదా అనుకుంటాను.
అలా ఉంటుంది మనతో. సో ఫైనల్లీ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకొని వచ్చేసాను. మెయిన్ ఏంటంటే క్లాత్ చూస్తాను, అంచు చూస్తాను, డిజైన్ అది కాస్త చూస్తుంటానులేండి. కలర్స్ అయితే పెద్దగా గుర్తుండవు, అన్ని కలర్స్ ఉంటాయి. ఇంకా ఏదో కలర్, ఇంకా ఉన్న కలర్సే ఉంటాయి కానీ డిజైన్స్ కొంచెం మారుతూ ఉంటాయి అన్నమాట. అందరికీ తెలిసిందే కదా ఆడవాళ్ళ చీరల సంగతి. ఇవైతే పిల్లలవండి. పిల్లలు మాత్రం అన్ని షాప్స్లో కూడా బాగున్నాయి. ఇదేమో చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. అయితే అక్కడ నేను ఇంకా షూట్ చేయడం కుదరలేదు, చాలా అసలు ఫుడ్ లేదు, మంచిగా సెలెక్ట్ చేస్తున్నానా అంటే ఆ సాటిస్ఫాక్షన్ లేదు, అందుకే కొంచెం చిరాకు చిరాకు అయిపోయింది. సో ఇంకా ఫ్రాక్స్ అయితే అన్నీ చెన్నై షాపింగ్ మాల్లో, సౌత్ ఇండియాలో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వల్లి కలెక్షన్స్లో తీసుకోలేదు. అక్కడ ఏమీ అంతగా బాగాలేవన్నమాట, అసలు చూడలే కూడా. వీళ్ళు ఏంటంటే ఫ్రీ శారీస్ చూపించట్లే, మంచిగా ఇవ్వట్లేదు అని చెప్పి ఇంకా సౌత్ ఇండియాకి చేంజ్ అయిపోయాను పక్కనే. సో ఇది కూడా మా చిన్నదండి, భలే ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇలా ఎందుకు సెలెక్ట్ చేశానంటే వీళ్ళు సమ్మర్లో అయినా సరే డైలీ వేర్కి మంచిగా వేసుకుంటారు కదా అనిపించింది. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, ప్యూర్ కాటను, పైన కోట్ వచ్చింది. వాళ్ళ నచ్చితే కోట్ వేసుకుంటారు, లేదంటే కోట్ తీసేస్తారు ఇంట్లో అయితే, అలా అనిపించింది. కాకపోతే పిల్లలకి తీసుకున్నప్పుడు సైజులే కొంచెం భయం భయంగా ఉంటుంది, అందుకనే కొంచెం పొడవు తెచ్చేస్తుంటాను. పొడవుగా ఉంటే వాళ్ళు బీరువాలో పెట్టేసి వచ్చే సంవత్సరం అయినా వేసుకుంటారు కదా అని చెప్పి సో ఈ విధంగా సెలెక్ట్ చేశాను. అన్నీ రీజనబుల్ ప్రైజెస్గా అనిపించేయండి. సో ఫైనల్లీ షాపింగ్ అయితే ఈ సంవత్సరం ఎలా కంప్లీట్ చేసేసి మళ్ళీ విజయనగరం నుంచి తగరపువలస ఎంత దూరం అని చెప్పేసి పిల్లల్ని ఒకసారి కనిపించి వెళ్ళిపోదామని వాళ్ళకైతే కనిపించి కాసేపు మాట్లాడుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. డిసెంబర్ 31 కదండి, అందరూ ఇంకా ముగ్గులు వేసుకుంటారు వాకిట్లోన, నేను కూడా ముగ్గులు వేయాలి అని చెప్పి కారులోనే ఒక మంచి ముగ్గు సెలెక్ట్ చేసేసుకున్నాను. ముగ్గు సెలెక్ట్ చేసేసుకొని ఇంకంతే, ఇక్కడికి వచ్చి చాలా స్పీడ్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసానండి. ఆ ముగ్గులోనే హ్యాపీ న్యూ ఇయర్ 2026 ఇలా రాసేసి అంతే కంప్లీట్ చేసేసాను. ఇంకా ముగ్గంతా వేసిన తర్వాత గుమ్మడికాయ వేయకుండా ఉండం కదా, ధనుర్మాసం, ఓ పక్కన గుమ్మడికాయ వేసేసి పసుపు కుంకాలు అద్దేసి ఈ విధంగా డిసెంబర్ 31 అయితే కంప్లీట్ చేశానండి. ఇంకేం సెలబ్రేషన్స్ ఏం లేదు, బాగా అలసిపోయి అసలు ఫుడ్ కూడా లేదు కాబట్టి ఇంక ఈ విధంగా కంప్లీట్ చేశాను ఈ సంవత్సరం సంక్రాంతి పండగ షాపింగ్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను వీలైనంత తొందరలో. ఉంటా.